ఓకే ఓకే సార్, ఒకరి ఆగండి. అరే గారి కొంచెం సార్ సార్, మా గౌరవ సభ్యుడు చెప్పినట్టు నేను చెప్పిన మర్డర్ కేసులలో అతని పేరు 16. అరే ఆగా బాబు ఆగు, ఒకరి నేను చెప్పినట్టు మర్డర్ కేసులలో ఆయన కోర్టు చుట్టూ 16 సంవత్సరాలు తిరిగిండా లేదా కోర్టు రికార్డులో ఉంటుంది. రెండవది, దోసపాటి గోపాల్ అనే మాజీ శాసనసభ్యుడు బంకులో దొంగతనం కేసు, అలాగే దొంగ మందు అందరూ. నేను ఆయన ఛాలెంజ్కు సిద్ధం చేస్తున్నా, ఇది నిరూపిస్తా, లేకపోతే నా మంత్రి పదవికి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నా. ఛాలెంజ్ చేస్తున్నా, ఛాలెంజ్ చేయవు, రికార్డ్ ఆపేయండి.
జగదీశ్వర్ రెడ్డి గారు,
మీరు సార్ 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 మా స్పీకర్ సార్, మీరు అర్జెంట్ చేయండి. మీరు నల్గొండ ఎస్పీకి వెళ్ళి రికార్డు తెప్పించుకోండి, హైకోర్టుకి వెళ్ళి తెప్పించుకోండి. 16 సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగినా 2006లో కేసులు కొట్టేసి మర్డర్ కేసులు ఈయన నాయనమే. నేను ఆయన ఛాలెంజ్ సిద్ధంగా చెప్తున్నాను, రాజీనామా చేస్తా మంత్రి పదవికి ఎమ్మెల్యే. నువ్వు ఇక మొన్న గెలిచిన 2000 3000తో గెలిచినావు, నీ జీవితంలో రావు నువ్వు మళ్ళా చదువుకు. నీ ఛాలెంజ్ నేను ఒప్పుకుంటున్నా, ఆ రికార్డు తెప్పియండి.
జగదీశ్వర్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు, జగదీష్, 1 minute 1 minute 1 minute చెప్తా.
అధ్యక్ష. అధ్యక్ష.
harish rao గారు కూర్చోండి. ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ప్రశాంత్ రెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్.